హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ముందుగా ఒక రెండు రోజులు ఊరికైతే వెళ్ళేసి వచ్చాము. ఆ, అదైతే తర్వాత మాట్లాడుకుందాం. ఆ, నేనైతే ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. కొంతమంది ఆడతల్లులు అయితే ఉంటారు. ఆ, వారికి వచ్చినటువంటి వాళ్ళ తమ్ముడికి భార్యకి వచ్చినటువంటి భార్యలు కూడా ఒక ఆడతల్లి అనే విషయం మా మర్చిపోయి ఆ, తన తను ఒక కష్టం పడి ఉంటుంది కదా, తన కష్టం అనేది ఒక విలువ తెలుసు కదా. ఆడతల్లిగా ఆ కష్టం విలువ తెలిసినప్పుడు ఆ, పక్కన వచ్చినటువంటి ఒక ఆడతల్లికి ఆ ఆమెకి ఆ- ఏ విధమైనటువంటి అనారోగ్యం ఉందో, ఏ విధమైనటువంటి సమస్య ఉందో అని తెలుసుకోక గేలిగా చులకనగా మాట్లాడే తల్లులకు నా యొక్క పెద్ద నమస్కారం అండి. ఆ, మీ ఇంటి చుట్టుపక్కల కూడా ఇలాంటి వారు ఉంటే నాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయకుండా మర్చిపోవద్దండి. ఆ, నిజంగానండి, ఉమ్, ఎందుకో అనలేదు, ఆ, ఆడతల్లికి ఆడతల్లే ఒక పెద్ద శత్రువు అనే మాట నిజంగా ఆ నానుడి మటుకు నిజమేనండి.